మహాశివరాత్రికి మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గ్రామ పరిసరాలు శివనామస్మరణతో మారుమోగుతాయి. మహాశివరాత్రి సందర్భంగా మల్లన్నగుట్ట భక్తులతో కిటకిటలాడుతుంది. మరోవైపు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక మహాశివరాత్రికి సంబంధించిన మరింత సమాచారాన్ని మల్లన్నగుట్టపై నుంచి మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా శైవ క్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లాలో కూడా ఇప్పటికే కూడా శివాలయాలన్నీ కూడా ముస్తాబైనటువంటి పరిస్థితి. ఏదైతే భక్తులు ఉదయం 5 గంటల నుంచే కూడా దైవ దర్శనానికి గోదావరి స్నానం ఆచరించి కూడా దర్శనానికి బారులు తీరినటువంటి పరిస్థితి. మనం మంచిర్యాల జిల్లాలోని జైపూర్ మండలం వేలాల గట్టుమల్లన్న దగ్గర దీనికి విశిష్ట ప్రత్యేకత ఉంది. దీనికి సంబంధించి కూడా ఏదైతే గట్టుపై కూడా మల్లన్న దేవుడు గుహలో వెలిసినటువంటి పరిస్థితిగా ఏదైతే ఈ దేవుని దర్శించుకుంటే కూడా ఖచ్చితంగా ఏదైతే కొంగు బంగారంగా విదజిల్లుతాడనేటువంటి భక్తులకైతే అపారమైనటువంటి నమ్మకం ఉన్నది. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది పూజారులు ఉన్నారు, ప్రధాన పూజారులు ఉన్నారు. నిజంగా దీని విశిష్టత ఏందన్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అయ్య గారు, ఏంది అసలు దీని విశిష్టత, ఇక్కడ వెళ్ళడానికి కారణాలు ఏంటి?
ఓం నమ శివాయ. జైపూర్ మండలు వేలాల గట్టుమల్లన్న స్వామి దేవస్థానం. ఇక్కడ గట్టుమల్లన్న స్వామి ఇక్కడ పాండవులు వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశారని చెప్పి చరిత్ర చెప్తున్నది. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ మల్లన్న స్వామి స్వయంగా వెలిచి ప్రతిష్ఠించారు పాండవులు వచ్చి. అప్పటి నుంచి భక్తుల పాలిట కొంగు బంగారమై వెలసిల్లారు. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి లక్షలాది మంది భక్తులు వచ్చి మల్లన్న స్వామిని దర్శించుకొని వాళ్ళ కోరికలు నెరవేరితే మళ్ళీ మళ్ళీ కూడా వాళ్ళ నెరవేరిన తర్వాత కూడా మొక్కు చెల్లించుకునేందుకు రిపీటెడ్గా వస్తున్నారు. ఇక్కడ అందరికి కూడా తీర్థం కానీ, ఇక్కడ బండారు కానీ, ఇక్కడ బోనాలు పోసుకొని మల్లన్న స్వామి దర్శించుకొని వెళ్తుంటారు.
చెప్పండి, అంటే ఎట్లా ఉన్నాయి ఏర్పాట్ల విషయం కావచ్చు?
ఏర్పాట్ల విషయం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక ఎంపీ గారు, ఇక్కడ చైర్మన్, గుడి చైర్మన్ గారి సహకారంతో ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఏటా ఏటా పెరుగుతున్నాయి. ఈసారి కూడా మళ్ళీ కొంత రోడ్డు వేశాం, ఇంకా అభివృద్ధి చెంది ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాం. ఇంకా డెవలప్మెంట్ కోసం ఇంకా నిధులు తెచ్చే ప్రయత్నం చేసి ఇంకా దినదినాభివృద్ధి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాం.
భక్తులలో ఒక అపారమైన నమ్మకం ఉన్నది. ఇక్కడ ఏదైతే గట్టు మల్లన్నను దర్శించుకుంటే కూడా ఏదైతే కొంగు బంగారంగా విజల్సిన ఒక నమ్మకం ఉంది. దాన్ని ఎట్లా నిజంగా కూడా ఏంది అసలు భక్తులు ఎట్లా ఫీల్ అవుతా ఉంటారు, ఏంది అసలు పరిస్థితి?
ఇంతకుముందు ఎంతోమంది, అది పోలీస్ ఆఫీసర్లే కానీ వేరే అధికారులు కానీ, ఎంతోమంది ఆరోగ్యం మంచిగా లేక ఇక్కడ వచ్చి ఒక జాగరణ చేసి బోనం పోసుకొని పట్నం వేసుకుంటే ఆ మల్లన్న దేవుడు కరుణించి వాళ్ళ కష్టాలు తొలగిస్తారని నమ్మకం. ఇట్లా ఎంతో మందికి నిజంగా వాళ్ళకు రుజువైనాయి. మళ్ళీ వాళ్ళు వచ్చి కూడా దర్శనం చేసుకొని మల్లన్న స్వామి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇట్లానే ప్రతి ఏటా కూడా లక్షలాది మంది ప్రజలు వస్తున్నారు ఇక్కడికి.
రైట్గా ఇదైతే ప్రధాన పూజారి గారు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఉదయం 5 గంటల నుంచి కూడా దర్శనం అయితే స్టార్ట్ అయిందని చెప్తా ఉన్నారు. ఏదైతే మల్లన్న దేవుని, గట్టు మల్లన్న దేవుని కూడా ప్రత్యేకత ఉంది. దేవుని దర్శించుకుంటే ఏదైతే దర్శించుకున్న వాళ్ళకు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలు, ఇటు మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు భారీగా కూడా వచ్చి ఏదైతే దర్శనం చేసుకుంటారు. ఇప్పటికే కూడా ఏదైతే ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య అయితే పెరుగుతున్నది, లక్షలాదిగా కూడా భక్తులు వచ్చి అయితే దర్శనం చేసుకుంటారు అయితే ప్రధాన పూజారి తెలుపుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో అరుణ్ కుమార్, Raj News, మంచిర్యాల జిల్లా.